నిన్ను ఆశీర్వదించినప్పుడు దేవా నీకు స్తోత్రం అని ఎవరైనా స్తుతిస్తారండి. కానీ పరిస్థితులు ఏ విధంగా ఉన్నా ప్రభువును స్తుతించిన ఒక భక్తుణ్ణి మీ ముందుంచాలి అని ఆశపడుతూ ఉన్నాను. ఎవర భక్తుడు, ఏంటా ఆ విధంగా స్తుతించగలగడానికి తను కలిగి ఉన్న మనస్తత్వం ఏంటి అనే విషయాలు ఈరోజు మనం చూడబోతున్నాం. ఈ సజీవ క్రీస్తు సంఘపు శనివారపు లైవ్ కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీరు చాలా బిజీగా ఉండుంటారు, అయినను ఒక పది నిమిషాలు దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడవలసిందిగా తెలియపరుస్తున్నాను. ఎంత బిజీగా ఉన్నప్పటికీ పట్టుమని పది నిమిషాలు దేవుని వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించలేనంత బిజీ మనకు క్షేమము కాదేమో కదా. రండి చూద్దాం. యోబు గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో మనం చూస్తున్నాం. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. యోబు భక్తుని యొక్క అద్భుతమైన స్టేట్మెంట్ ఇక్కడ చూస్తున్నాం కదా. యోబు భక్తుడు అంటున్నాడు, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను. ఈ వచనంలో రెండు సత్యాలు చూస్తున్నామండి. యోబు కలిగి ఉన్న ఆలోచన సరళి, నా తల్లి గర్భము నుండి నేను దిగంబరిగానే వచ్చాను, దిగంబరిగానే నేను వెళ్ళిపోతాను, ఏమి తీసుకొని రాలేదు, ఏమి తీసుకొని పోము కదా. ఇది ఎంత సత్యం. దిగంబరిగా వచ్చాం, మరలా రక్త హస్తాలతో వెళ్ళిపోతాం. అలా నేను దిగంబరినై వచ్చాను, తిరిగి వెళ్ళిపోతాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. నేను కలిగి ఉన్న ఆస్తిపాస్తులు, సిరి సంపదలు, లేదా కుటుంబము, బిడ్డలు, ఇవన్నీ యెహోవా ఇచ్చాడు, యెహోవానే ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. సమస్తము కోల్పోయిన యోబు అంటున్నాడు, అవన్నీ ఇచ్చిందే యెహోవా, ఇచ్చిన యెహోవాకు అధికారం ఉంది వాటిని తీసివేసుకునే అధికారం. దాని గురించి బాధపడటానికైనాను, దేవుణ్ణి నిందించటానికైనాను, సనగడానికి నాకు అధికారము లేదు. ఎందుకంటే ఇచ్చింది యెహోవా కాబట్టి ఆయన్ను నేను స్తుతిస్తాను. నాది కాదు, దేవుడే ఇచ్చాడు. ఈ తాత్పర్యం మనం ఎప్పుడూ కలిగి ఉండాలండి. ఈరోజు నువ్వు కలిగి ఉన్న స్థితిగతులైన బహుమానాలుగా దేవుడు నీకు ఇచ్చిన బిడ్డలైన నీ కుటుంబం, ఏదై వస్తువు, వాహనం ఏదైనప్పటికీ ఇది నాకు యెహోవా ఇచ్చాడు, నాది కాదు, దేవుడే తన కృపతో నాకు ఇచ్చాడు. ఈ భావన కలిగి ఉన్నప్పుడే యోబు వలె మనం దేవుణ్ణి స్తుతించగలం. ఇది నాది, ఈ ఆస్తిపాస్తులు నావి, నా బిడ్డలో, నా కుటుంబం, నా ఇల్లు, నా వస్తువు, నా వాహనం, సేవలు అయితే నా మందిరం, నా సంఘం, నా పరిచర్య నాది, నాది, నాది అనుకోవడం వల్లనే మనం దేవుణ్ణి స్తుతించే వారిగా ఉండలేకపోతున్నాం. ఏదైనా తేడా జరిగినప్పుడు మనస్ఫూర్తిగా ప్రభువును మహింపరచలేకపోతున్నాం. ఎందుకంటే అవన్నీ నావి అనే భావన కలిగి ఉండడం వల్ల. మీరు గమనించారో లేదో, మన మందిర విషయం మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుని మందిర నిర్మాణము ఈ విధంగా జరుగుతూ ఉంది, దేవుని మందిర నిర్మాణము కొరకు ఇవి అవసరతలు ఉన్న ఎవరైనా సహాయం చేసినప్పుడు దేవుని మందిర నిర్మాణం కొరకు సహకరించినందుకు నిండు వందనాలు. దేవుని మందిరం, దేవుని మందిరం, దేవుని మందిరం అని మాత్రమే నేను వాడుతూ ఉంటాను. ఈ పరిచర్య దేవుని అదృశ్య హస్త బలముతో జరుగుతున్న పరిచర్య. ఆయన కృప చొప్పున ఈ పరిచర్యను ముందుకు నడిపిస్తున్నాడు అని తెలియపరచడానికి సంతోషిస్తున్నాను. వన్ పర్సెంట్ కూడా నా అనే ఆలోచన నేను కలిగి ఉండకుండా దేవుణ్ణే మహిమపరుస్తూ, దేవుణ్ణే ఘనపరుస్తూ ఈ పరిచర్యలో ముందుకు కొనసాగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఏమండి, మనం దేవుడిచ్చిందే, దేవుడు కలుగ చేసిందే, ఆయన కృప చూపించాడు కాబట్టి నేను ఈ విధంగా స్థిరపడగలిగాను, ఇవన్నీ కలిగి ఉండగలిగాను దేవుని కృప చొప్పున అన్న భావన కలిగి ఉన్నప్పుడు మనం అన్ని సమయాల్లో ప్రభువును స్తుతించే వారిగా ఉంటాం. ఇక్కడ యోబు అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. దేవుడే నాకు ఇచ్చాడు అనే భావన కలిగి ఉన్నాడు కాబట్టి అవన్నీ కోల్పోయినప్పటికి కూడా ప్రభువును స్తుతించగలిగాడు, రెండింతలుగా పొందుకోగలిగాడు. ఈరోజు నీ బట్టి తాత్పర్యము కలిగి ఉన్నట్లయితే నీవు రెండింతల ఆశీర్వాదాన్ని పొందుకోబోతున్నావు. నీవు రెండింతలుగా దీవించబడాలి అంటే దేవుడే ఆయన ఉచిత కృప చొప్పున నాకు ఇచ్చాడు. దేవుడే ఈ పరిచర్యను జరిగిస్తున్నాడు. స్థలము కొని మందిరం నిర్మించగలుగుతున్నామంటే అది ఆయన ఉచిత కృప. మూడు చోట్ల ఆరాధనలు జరిగించగలుగుతున్నామంటే ఆయన కృప. ఆహార పంపిణీ, క్రీస్తు ప్రేమను క్రియల్లో చూపించగలుగుతున్నామంటే అది ఆయన ఉచిత కృప. పెద్ద పెద్ద మీటింగ్స్ ఏర్పాటు చేయగలుగుతున్నామంటే ఆయన ఉచిత కృప.
దేవుడే తన కృప చొప్పున ఇవి జరిగిస్తున్నాడు అని తెలియపరచడానికి సంతోషిస్తున్నాను. దేవుడే సమస్తము చేయగలిగిన వాడు దేవుడే. ఈరోజు నీవు నేను ఏమై ఉన్నామో అది దేవుని ఉచిత కృప చొప్పునే. ఈరోజు నీవు కలిగి ఉన్న ఆర్ధిక స్థితిగతులు కావచ్చు, నీ కుటుంబం కావచ్చు, సిరి సంపదలు, వస్తువాహనాలు ఏదైనా దేవుడే నాకు ఇచ్చాడు. ఆయన ఉచిత కృప చొప్పున నన్ను స్థిరపరిచాడు. దేవుడే ఇచ్చాడు, దేవుడే కలుగ చేశాడు, దేవుడే కృప చూపించాడు అన్న భావన కలిగి ఉన్నప్పుడే నీవు ప్రభు కొరకు ఉపయోగపడగలవు, ప్రభువును మహిమపరచగలవు. దేవుడే నన్ను కనికరించాడని దేవుణ్ణే ఘనపరిచే వ్యక్తిగా నీవు ఉన్నట్లయితే దేవుడు నిన్ను రెండింతలుగా ఆశీర్వదించబోతున్నాడు. ఇక్కడ యోబును ఆశీర్వదించిన దేవుడు నిన్నును కనికరించబోతున్నాడు అని ప్రభు పేరిట తెలియపరుస్తున్న ఇది అద్భుతమైన సత్యం కదా. యోబు అంటున్నాడు, నేను దిగంబరినై వచ్చాను, దిగంబరినై తిరిగి వెళ్ళిపోతాను. ఇవన్నీ యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు, ఆయన నామమునకు స్తుతి కలుగును గాక. నావి కావు, దేవుడే ఇచ్చాడు. ఇచ్చిన దేవునికి అధికారం ఉంది. నీ జీవితంపై, నీ కుటుంబంపై, నీవు కలిగి ఉన్న వాటన్నిటిపై దేవునికి అధికారం ఉంది. ఏది ఏమైనా, ఏది ఎలా జరిగినా దేవుణ్ణి మహిమపరిచే వ్యక్తిగా నీవు ఉండాలి అంటే ఇవన్నీ దేవుడు కలుగ చేసినవే అనే భావన మనం కలిగి ఉన్నప్పుడే దేవుణ్ణి స్తుతించగలుగుతాం. ఈరోజు నీవు కలిగి ఉన్న స్థితిగతులు, వస్తువా, కుటుంబము, గర్భఫలాలు, బిడ్డలు ఏదైనా దేవుడే నాకు ఇచ్చాడు, దేవుడే నన్ను ఇచ్చాడు, దేవుడే కృప చూపించాడు అన్న భావన నీవు కలిగి ఉన్నట్లయితే దేవుణ్ణి మహిమపరచగలుగుతావు. అన్ని పరిస్థితుల్లో, అన్ని సమయాల్లో, పరిస్థితులు అనుకూలంగా ఉన్నా అననుకూలంగా ఉన్నా, నీవు ఆశించింది జరిగినా జరగకపోయినా, నీవు కోరుకుంది పొందుకున్నా పొందుకోకపోయినా, నీవు దేవుణ్ణి మహిమపరిచే వ్యక్తిగా ఉండాలి అంటే సమస్తము కలుగ చేసింది ఆయనే, కలుగ చేసేది ఆయనే, సమస్తము జరిగించేది దేవుడే అనే ఆలోచన కలిగి ఉన్నప్పుడే మనం అన్ని సమయాల్లో, అన్ని పరిస్థితుల్లో ప్రభువును మహిమపరిచే వారిగా ఉంటాం. మెండైన రెండింతల ఆశీర్వాదాలు, దీవెనలు దేవుని యొద్ద నుండి పొందుకోగలుగుతాం అని ప్రభు పేరిట తెలియపరుస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన.
సకల ఆశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, ఇది నాది, అది నాది, వీరు నావారు, ఇది నాది, ఈ ఆలోచన కలిగి ఉండబట్టే మేము నిన్ను స్తుతించలేని పరిస్థితుల్లో ఉంటున్నాం ప్రభా. యోబు తెలియపరుస్తున్నాడు, దిగంబరినై వచ్చాను, దిగంబరినై తిరిగి వెళ్ళిపోతాను. యెహోవా ఇచ్చాడు సమస్తం, యెహోవా తీసుకున్నాడు, ఆయన నామమునకు స్తుతి కలుగునుగాక అని సర్వస్వం కోల్పోయిన స్థితిలో నిన్ను మహిమపరచగలిగిన యోబు భక్తుల్ని మా ముందుంచినందుకు వందనాలు. ఆ తాత్పర్యం మేమును కలిగి అన్ని పరిస్థితుల్లో అన్ని సమయాల్లో నిన్నే మహిమపరిచే సాధనాలుగా మమ్మను మార్చమని అడుగుచున్నాం ప్రభువా. కృపతో మమ్మను జ్ఞాపకం చేసుకునండి. ఈ భావన, ఈ తాత్పర్యము మేము ఎప్పటికీ కలిగి ఉండి నిన్నే మహిమపరిచే వారిగా, నిన్ను ఘనపరిచే వారిగా నాయనా, నిన్ను కీర్తిస్తూ నిన్ను స్తుతిస్తూ మా మా జీవితాల్లో ముందుకు కొనసాగు కృప ఈ వీడియో వర్తమానం ఆలకిస్తున్న ప్రతి ఒక్కరికి కలుగు చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు అను శక్తి కలిగిన నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
అయిపోయింది.
ఏం బ్రెయిన్ అమ్ముడ నీది?